హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. ఈరోజు నేను చాపల పులుసు పెడుతున్నాను అనమాట. ఏంటి అంటే స్పెషల్ 2 ఇయర్స్ ఆఫ్టర్ పెడుతున్నాను చేపల పులుసు. సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ ఫిష్ ఏంటంటే బొచ్చు మంచిగా క్లీన్ చేసుకున్నాను. సాల్ట్ వాటర్తో కూడా మంచిగా క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఫస్ట్ కారము, తర్వాత సాల్ట్ తగినంత వేసుకుని దాంట్లోనే పసుపు, ధనియాల పౌడర్ కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మొత్తం అన్ని పీసెస్కి పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఓ బేబీ సినిమాలో సమంత చెప్పినట్టు కాస్త జీలకర్ర, ధనియాలు, అల్లం, వెల్లుల్లి అన్నీ మంచిగా మసాలా పట్టించాలి అని చెప్పేసి అంటది కదా, అలాగా మనం కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెము పచ్చి కొబ్బరి కూడా వేసాను. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత గసగసాలు అన్నమాట ఇవి. గసగసాలు వేసుకుని మంచిగా ఫ్రై అయ్యేటట్టు, రోస్ట్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం బిర్యానీలో వేసే చెక్క ఉంటుంది కదా, అది కూడా వేసాను. కొన్ని వెల్లుల్లి కూడా వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకుని పక్కన చల్లారబెట్టాను. ఆ తర్వాత ఆనియన్స్, టమాటో
ఫ్రై చేసుకుని పక్కన పెట్టాను.
మనం పక్కన పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు మసాలా ఉంది కదా, దాన్ని మిక్సీ చేసుకుని ఆ తర్వాత దాంట్లోనే ఆనియన్, టమాటో మిక్సీ చేసేసాను. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ మీద పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఫస్ట్ కరివేపాకు మంచిగా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసుకున్న ముద్ద ఉంది కదా, ఆ ముద్దని తీసి ఫ్రై చేశాను అనమాట ఆయిల్లోని. మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఆల్రెడీ ఆనియన్, టమాటో ఫ్రై చేసాము, అయినా సరే మంచిగా ఆయిల్లో ఫ్రై చేశాను అనమాట. చేసిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసుకుని మంచిగా ఫ్రై చేశాను. చేసి అది ఆయిల్ పై మంచిగా కలుపుకోవాలి. చింతపండు పులుసు అది మంచిగా కలిసేటట్టు. ఆ తర్వాత మరిగించిన తర్వాత పైకి నూనె తేలుతుంది అన్నప్పుడు వాటర్ వేసుకున్నాను. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకుని మంచిగా కలుపుకున్నాను. కలుపుకుని అందులో ఇందాక మిక్సీ చేసుకున్న పౌడర్ పక్కకు తీసుకుని పెట్టుకున్నాను అనమాట. అది ఇప్పుడు వేసాను. పచ్చిమిర్చిని మంచిగా కట్ చేసుకుని ఇప్పుడు వేస్తున్నాను. ఎందుకంటే చింతపండు పులుసు అది తగిలి మంచి టేస్ట్ వస్తుంది. అదే ఫస్ట్ అయితే వేగిపోయినట్టు అయిపోతుందని నేను మిడిల్లోనే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆ తర్వాత చేపలు ఒకదానికొకటి టచ్ అవ్వకుండా జాగ్రత్తగా చేపల ముక్కలు వేసుకున్నాను. ఎందుకంటే అందరికీ తెలుసు చేపలు తొందరగా విరిగిపోతాయి టచ్ చేస్తే అని. అందుకని మంచిగా అరేంజ్ చేసుకున్నాను అనమాట ముక్కలు. అండ్ గరిటె పెట్టకూడదు, అందుకని నేను గరిటె అస్సలు టచ్ చేయలేదు అందులో పెట్టడానికి. ఆ తర్వాత ముక్కలన్నీ వేసిన తర్వాత మొత్తం గిన్నెనే అటు ఇటు అడ్జస్ట్ చేశాను. ఎందుకంటే మంచిగా పులుసులో సెటిల్ అవ్వడానికి, పైకి ఉండకుండా. ఆ తర్వాత కొంతసేపు మూత పెట్టి వదిలేసిన తర్వాత ఓపెన్ చేస్తే మంచిగా మరిగిపోయి చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి, అందులోనే కొంచెం కొత్తిమీర వేసాను. చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. కారం ఉప్పు కావాల్సినంత నేను చేపలకే పట్టించి అందులో వేసాను. కావలిస్తే మళ్ళీ కలుపుకోవచ్చు కూరలో.
నాకైతే చాలా నచ్చింది. అండ్ మీకు కూడా నా స్టైల్ చేపల పులుసు నచ్చింది అనుకుంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.